పల్నాడు జిల్లాలో వినుకొండలో రషీద్ కిరాతకంగా హత్య గావించబడి సంవత్సరం పూర్తిగా వస్తున్న నేపథ్యంలో రెండో ఇన్సిడెంట్గా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాకి రావడం జరిగింది మొట్టమొదటిసారి. ఈరోజు రెండో అంశం మీద పల్నాడు జిల్లాకి రెండోసారి ఈరోజు రెంటపాళ్ళ గ్రామం, ఈ గ్రామ ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు పోలీసుల యొక్క వేధింపులు తాళలేక ఆ రోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆత్మహత్యకు గాను ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించే కార్యక్రమం మీద అట్లానే ఆయన విగ్రహాన్ని ఈ గ్రామం నడిబొడ్డున ఈరోజు ఆవిష్కరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 18వ తారీఖున ఈ గ్రామానికి రాబోతున్నారు, రెంటపాళ్ళ గ్రామం. కాబట్టి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా యావత్తు ఈ యొక్క పర్యటనకి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించడానికి ఆహ్వానిస్తూ, ఈరోజు ముఖ్యంగా రెడ్ బుక్ పరిపాలన ఏ విధంగా జరిగింది, ఈ రాష్ట్రంలో దాదాపు 400 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద దాడులు, హత్యలు, ఆత్మహత్యలు జరిగాయి. 400 మంది సుమారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 800 కేసులు ఈరోజు ఇప్పటిదాకా నమోదయ్యాయి. దాదాపు సోషల్ మీడియాలో 32 మంది మీద 20 కేసుల నుంచి 5 కేసుల వరకు కూడా సోషల్ మీడియా కార్యకర్తల మీద పెట్టారు. కాబట్టి ఏ విధంగా ఈ రెడ్ బుక్ పరిపాలన సాగుతూ ఉంది ఈ రాష్ట్రంలో అనేది యావత్తు ప్రజలకి ఈరోజు అర్థమైంది. వీళ్ళు కేవలం అరాచకత్వం, కేసులు పెట్టే కార్యక్రమమే బతుకుతున్నారు. నిన్న పొదిలి సంఘటన కూడా చూస్తే 30-40 వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు వస్తే ఒక 40 మంది చేత రాళ్లు చెప్పులు వేపించే కార్యక్రమం చేయాలని తెలుగుదేశం పార్టీ ఎంత కుట్ర పన్నిందో మనం చూస్తున్నాం. ఇప్పటికి కూడా నిన్న కూడా నోటీసులు ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులకి, నాయకులందరికీ, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. ఈ విధంగా ఎక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించడానికి అందరూ కూడా రేపు 18వ తారీఖు రావాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.